ఈరోజు మనం శివుడికి రుద్రజడతో అష్టోత్తరం చేసుకుంటున్నాము 108. ఇదిగోండి రుద్రజడ అంటే ఇదిగో ఇట్లా ఉంటుంది, మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇదిగోండి రుద్రజడ ఇట్లా ఉంటుంది. ఇదిగోండి విత్తనాలు ఇలా ఉంటాయి. ఇది మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనకి మరువం దవళం ఎట్లా స్మెల్ వస్తుందో ఇది కూడా అట్లాగే స్మెల్ వస్తుంది. ఇదిగోండి ఇది రుద్రజడ. ఇదిగోండి విత్తనాలు ఇట్లా ఉంటాయండి. ఇదిగోండి చిన్న పువ్వు పూసింది చూడండి దీనికి కూడా. ఇప్పుడు మనం ఈ రుద్రజడతో మనం శివ అష్టోత్తరం చేసుకుందాము. మీరు కూడా ఆలకించండి.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం కట్వాగ్నే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామారినే నమః, ఓం అంధకాసుర సుదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లాలాటక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపనిధియే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణివే నమః, ఓం జటధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషంకాయ నమః, ఓం వృషభరూఢాయ నమః, ఓం భస్మధూళిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వప్రియాయ నమః, ఓం త్రయమూర్తియే నమః, ఓం అనీశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మాయ నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం అవిషే నమః, ఓం యజ్ఞరూపాయ నమః, ఓం యజ్ఞాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్తాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతియే నమః, ఓం హిరణ్యరథాయ నమః, ఓం దుర్దుషాయ నమః, ఓం సూక్ష్మతనవే నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనసూయాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భార్గవాయ నమః, ఓం గిరిధ్వనినే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృతివాసాయ నమః, ఓం పురారతయే నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమాదాదీపాయ నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగద్గురువే నమః, ఓం వ్యమావేశాయ నమః, ఓం మహాసేన జనకాయ నమః, ఓం చారువిక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతియే నమః, ఓం స్థానవే నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం ఆహిర్విఘ్నాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తియే నమః, ఓం అనేకాత్మాయ నమః, ఓం స్వాతికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం అఖండ పరసవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశ విమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతియే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరియే నమః. ఓం పుష్పదంతపేత్రే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షద్వార హరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రాభిజే నమః. ఓం అవ్యుక్తాయ నమః. ఓం సహస్రపాదవే నమః. ఓం అనవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం శివాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. మల్లేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి రుద్రజడ పూజయామి.
మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.